హాయ్ అండి అందరికీ. నా లైఫ్లో జరిగిన ఒక పెద్ద ప్రౌడ్ మూమెంట్ని మీ అందరితో కూడా షేర్ చేద్దామని ఈ చిన్న వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మా బాబుకి సిబిఎస్ఈ టెన్త్ రిజల్ట్ అయితే వచ్చిందనమాట. దాని గురించి చిన్న వ్లాగ్ అయితే నా ఎంజాయ్మెంట్ని, నా సంతోషాన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియోలో ఆ డీటెయిల్ అంతా ఆ, వివరంగా ఆ వీడియోని అయితే నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మే థర్టీన్త్న సిబిఎస్ఈ టెన్త్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. సో మేమైతే యాక్చువల్గా మధ్యాహ్నం కొంచెం ట్వెల్వ్ నుంచి వస్తాయి, ఆ, ఇవాళ షూర్గా వస్తాయి అని చెప్పి అనుకున్నాం అనమాట. ఎందుకంటే యాక్చువల్గా వన్ వీక్ టెన్ డేస్ నుంచి అయితే మే మిడ్ వీక్లో ఇస్తారు అన్నట్టుగా అలా రోజు చెక్ చేసుకుంటూనే ఉన్నాము. కానీ మే థర్టీన్త్న రిజల్ట్స్ అయితే అనౌన్స్ అయ్యాయి ఆఫ్టర్నూను. సో అప్పుడు ఇక్కడ చెక్ చేసుకుంటున్నాము హాల్ టికెట్ నెంబర్ అది పెట్టి. నిజంగా చాలా ఎగ్జైటెడ్. యాక్చువల్గా ఇంత పర్సెంటేజ్ వస్తుంది, లేకపోతే వాడు వాడి చదువుని బట్టి ఇంతని ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, మా ఎక్స్పెక్టేషన్స్ దాటిపోయి చాలా మంచి ర్యాంకులు అయితే మా బాబు ఉన్నాడు. సో ఇక్కడ అదే టోటల్ మార్క్స్ చెక్ చేసుకుంటున్నాము.
Four percentage, ninety two percentage.
విన్నారు కదా, నైంటీ టూ పర్సెంటేజ్ అయితే సిబిఎస్ఈ టెన్త్ రిజల్ట్స్ మా బాబుకు మార్క్స్ వచ్చాయి. ఫైవ్ హండ్రెడ్కి సిబిఎస్ఈ ఉంటుంది. సో దాంట్లో వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ నైన్ మార్క్స్ అయితే వచ్చాయి. ఆ, చాలా మంచి పర్సెంటేజ్ వచ్చిందనమాట. యాక్చువల్గా మేము ఇంత పర్సెంటేజ్ అని ఎయిటీ ఎయిటీ ఫైవ్ ప్లస్ వస్తుందేమో అని అనుకున్నాము. కానీ ఎయిటీ అయితే నేనైతే అసలు ఎయిటీ ప్లస్సే వస్తుంది అనుకున్నాను. ఆ, కానీ వాడు బాగా రాశాను అదని చెప్తుంటే ఎయిటీ ఫైవ్ కూడా రావచ్చు, ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా రావచ్చు అనుకున్నాము. బట్ నైంటీ టూ పర్సెంటేజ్ వచ్చింది. వాడైతే లేదు నేను నైంటీ ఫోర్ నైంటీ సిక్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నా అన్నాడు. బట్ నైంటీ టూ పర్సెంటేజ్ అయితే వచ్చింది. సో ఇక్కడైతే అన్నయ్యకి, అలాగే అమ్మ వాళ్ళకి, అక్క వాళ్ళకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఫోన్స్ చేసుకుంటున్నాను. ఇవే ఆ, బాబు మార్క్ లిస్ట్ అనమాట. ఇంటర్నల్ మార్క్స్తో కలిపి తిరిగి అన్నీ కలిపి కూడా వాళ్ళ మార్క్స్ అవి చూసారు కదా. వాళ్ళ డాడీ రాగానే ఎంత ఎంజాయ్ చేశాడంటే ఆ మార్క్స్ని వాటిని చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. వాడి ఆ, తొలి విన్నింగ్ అనమాట. యాక్చువల్గా ఫస్ట్ విన్నింగ్ అని చెప్పాలి. ఇప్పటి వరకు స్కూల్ ఎగ్జామ్స్, స్కూల్లో కూడా ఎప్పుడు టాపర్గా ఉంటాడు. బట్ అలా ఉన్నా కూడా ఒక బోర్డ్ ఎగ్జామ్లో ఫస్ట్ టైం ఇలా మంచి మార్క్స్తో రావడం అనేది. సో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు ఇక్కడ. ఆ, చాలామంది గ్యాదర్ అయ్యారనమాట. మళ్ళీ వేరే ఫ్రెండ్స్వి మార్క్స్ చూసుకుంటూ అందరికీ కూడా విష్ చేసుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్తో క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేశాడు. చాలా హ్యాపీ అనిపించింది. ఆ రోజంతా కూడా మాకు అందరూ ఫోన్ చేయడం, విష్ చేయడం, మార్క్స్ ఎన్ని వచ్చాయని అడగటం, ఇవన్నీ అలానే టైం అంతా సరిపోయింది. అందుకని నేను మొన్న వచ్చినా కూడా రిజల్ట్స్ ఈ రోజు వరకు వీడియో పెట్టడానికి కూడా నాకు అవ్వలేదు. కానీ యాజ్ ఏ పేరెంట్స్గా మాకైతే ఒక ప్రౌడ్ మూమెంట్ అనమాట. వాడి ఫస్ట్ విన్నింగ్ చాలా మంచి దాంట్లో రావటం. ఇక ఈవినింగ్ వచ్చేసి అందరికీ కూడా స్వీట్స్తో ఈ ఎంజాయ్మెంట్ని సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ స్వీట్ షాప్కి వచ్చాం. ఇక్కడ చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఎప్పుడు మేము ఇక్కడ తీసుకుంటాం అనమాట. సో అందుకని చెప్పి ఈ షాప్కి వచ్చాం. ఇది రైల్వే న్యూ కాలనీలో ఉంటుంది వైజాగ్లో. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే చాలా మందికి ఐడియా ఉంటుంది. అక్కడ కొన్ని స్వీట్స్ ఎవరెవరికైతే ఇవ్వాలో, స్కూల్లో ఎలా ఇవ్వాలో ఇవన్నీ కౌంట్ చేసుకొని అక్కడ ఆర్డర్ ఇచ్చేసి సో వాళ్ళ విన్నింగ్ మూమెంట్ని, వాడి విన్నింగ్ మూమెంట్ని మేము కూడా ఎంజాయ్ చేయాలి కాబట్టి మేమైతే హోటల్కి అయితే వచ్చేసాం. యాక్చువల్గా ఇది చట్నీస్ నేను నా బర్త్డే వ్లాగ్లో కూడా షేర్ చేశాను. ఇది ప్యూర్ వెజిటేరియన్ హోటల్, మేము వెజిటేరియన్సే కాబట్టి మాకు ఇక్కడ బాగా నచ్చుతుంది. ఇక్కడ వచ్చేసి వీళ్ళ స్పెషల్ బిర్యానీ కానీ వీళ్ళ ఐటమ్స్ కానీ అన్ని హైజెనిక్గా చాలా బాగుంటాయి. అందుకని ఎక్కువగా కూడా రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటాం మేము. సో వాడికి నచ్చిన ఐటమ్స్ అలానే అవి ఇప్పించి ఆ తర్వాత ఇలా ఆ రోజంతా కూడా ఎంజాయ్ చేశాను అనమాట. చాలామంది అయితే విష్ చేశారు మమ్మల్ని. ఈవెన్ నేను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన, వాట్సాప్లో పెట్టుకున్న అందరూ అనమాట. చాలా చాలా మంది చెరీని అయితే విష్ చేశారు. ఇది వచ్చేసి ఇక నిన్న రిజల్ట్స్ వచ్చిన మరుసటి రోజు మార్నింగ్ అనమాట. ఈ రిజల్ట్స్ అంటే ఎగ్జామ్స్కి ముందు, నేను ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యే ముందు వినాయకుడికి ముడుపు కట్టుకున్నాను నేను. వాడు మంచి మార్క్స్తో పాస్ అవ్వాలి, మంచిగా చదివే ఇది ఇవ్వమని చెప్పి భగవంతుడికి కోరుకుంటూ నేను ముడుపు కట్టాను. ఆ ముడుపు విప్పతీసి ఇలాగా ఉండ్రాళ్ళని చేసేసాను. అయితే నేను ముడుపుని ఎలా విప్పతీయాలి, గుళ్ళో ఎలా చెల్లించాలి ఒక సపరేట్ వీడియో పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే అందరూ సంకష్ట చతుర్థికి చాలామంది ముడుపు కట్టుకుంటూ ఉంటారు కదా, అమ్మవారికి కానీ స్వామివారికి కానీ. అలా ఎలా చేసుకోవాలనేది నేను సపరేట్ వీడియో షేర్ చేస్తాను. ఇక్కడైతే ఆ ముడుపుని విప్పతీసి నేను ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ అప్పుడు ముడుపు చెల్లించడం కోసం గుడికి కూడా వెళ్ళాను అనమాట. ఇంట్లో అయితే నిత్య పూజా మందిరంలోనే ఆ ముడుపును విప్పతీసి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. నేను ఏ కోరిక అయితే ఎంతైతే ఎక్స్పెక్ట్ చేసి ఆ ముడుపును కట్టుకున్నానో అంతకన్నా హై ఎక్స్పెక్టేషన్తో మాకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మనం కష్టపడుతూ భగవంతుడిని నమ్ముకుంటే కనుక అది ఎప్పటికీ ఇంకా తిరుగుండదు అనమాట, తప్పనిసరిగా అయి తీరుతుంది. దాంట్లో బెస్ట్ ఎగ్జాంపుల్ మా అబ్బాయి స్టడీసు. ఇక్కడ వచ్చేసి వాడి చేత ముడుపు డబ్బులు అయితే టెంపుల్లో వేయించేసి మా పేరుతో అలాగా అష్టోత్తరం అవి పూజ చేయించుకున్నాను. స్వామివారికి ఉండ్రాళ్ళు కూడా గుడికి తీసుకొచ్చి నలుగురికి పంచి పెడితేనే మనకి చాలా మంచిది, అందుకనే ఉండ్రాళ్ళని కూడా స్వామివారికి ఇచ్చేసాను. ఇది చింతామణి గణపతి దేవాలయం అనమాట. ఇక్కడే నేను హాల్ టికెట్ అవి పెట్టి ఎగ్జామ్స్ ముందు హాల్ టికెట్ ఇష్యూ అయిన తర్వాత హాల్ టికెట్ అవి పెట్టి ఇక్కడే నేను పూజ చేయించాను. సో అందుకనే మళ్ళీ స్వామివారికే ముడుపు చెల్లిద్దామని చెప్పి వచ్చాను అనమాట. ఇక ఆ తర్వాత స్కూల్ నుంచి అయితే ఇన్విటేషన్ వచ్చింది, స్కూల్కి రమ్మని. ఒకసారి టాప్ స్టూడెంట్స్ని పిలిచారు. వీడు టాప్ ఫోర్లో ఉన్నాడు స్కూల్లో. ఈవెన్ టూ త్రీ మార్క్స్ కానీ ఒక టెన్ మార్క్స్ ఉన్నా కానీ మనకి వేరియేషన్ ఉంటుంది కదా ర్యాంక్స్ వైజ్గా, అలా చూస్తే వీడు టాప్ ఫోర్ ఉన్నాడు అనమాట. సో స్కూల్కి అయితే ఇన్వైట్ చేశారు, ఒకసారి స్కూల్కి వచ్చి కనబడమని. సో అందుకని చెప్పి వీడిని తీసుకొని మొత్తం వచ్చాం. ఎందుకంటే ఇటువంటి ఒక బ్యూటిఫుల్ మెమొరబుల్ మూమెంట్ అనేది నా లైఫ్లో ఎప్పటికీ ఇలా ఉండాలి. సో అందుకని చెప్పి నేను కూడా క్యాప్చర్ చేసుకున్నాను చెప్పి మమ్మల్ని కూడా రమ్మన్నారు. సో అందుకని చెప్పి మేమిద్దరం కూడా వచ్చాము. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి వాడికి బొకే ఇచ్చేసి ప్రిన్సిపల్ ఇక్కడ సెలబ్రేట్ చేశారనమాట. వీడికి టాప్ వన్ టాప్ టూ వచ్చిన వాళ్ళకి, టాప్ త్రీ వచ్చిన వాళ్ళకి ఇలాగ చేశారనమాట టాప్ స్టూడెంట్స్కి. అయితే నర్సరీ నుంచి కూడా రవీంద్ర భారతి స్కూలే, ఇప్పుడు టెన్త్ వరకు కూడా ఈ బాబా అదే స్కూలు. సో the best స్టూడెంట్గా వచ్చాడు వాడు బయటికి అని అంటే because of Ravindra Bharati school. అలాగే టీచర్స్ కూడా, ఎవ్రీ టీచర్ కూడా చాలా చిన్నప్పటి నుంచి అదే స్కూల్ కాబట్టి అందరికీ తెలుసు వాడు, బాగా అభిమానిస్తారు సూర్యని, చాలా ఇష్టంగా చెప్తారనమాట చెరీకి. అందుకని చెప్పి ఈవెన్ మానేసి వెళ్ళిపోయిన టీచర్స్ కూడా ఎగ్జామ్స్ మధ్యలో ఏదైనా డౌట్ వస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తూ అంత సపోర్ట్ చేశారు. వీళ్ళందరూ వాడి మిగతా ఫ్రెండ్స్ అనమాట, వీళ్ళు టాప్ స్టూడెంట్సే కాబట్టి వీళ్ళందరూ కూడా బొకే ఇచ్చి అలా సెలబ్రేట్ చేశారు. పేరెంట్స్ని పిలిచి సింపుల్ సెలబ్రేషన్ చేశారు. హోర్డింగ్ కూడా చేయిస్తారు కదా, అది కూడా స్కూల్ దగ్గర పెడతారనమాట. ఇది రిజల్ట్స్ వచ్చిన వెంటనే ఈ విధంగా సెలబ్రేషన్ అయితే చేశారు. అంతేకాకుండా స్కూల్లో ఎంతగా అయితే టీచర్స్ అంత వాళ్ళు కాన్సన్ట్రేషన్ పెట్టి పిల్లల్ని వదలకుండా అంత బాగా నేర్పించారో, మా బాబుకు మ్యాథ్స్లో బాగా హై స్కోర్ వచ్చింది. అది వచ్చేసి మా అన్నయ్య వల్ల అనమాట, నా ఓన్ బ్రదర్ వల్ల. తను ఏ డౌట్ వచ్చినా అన్నయ్యకి ఫోన్ చేసి అడుగుతూ ఉంటాడు. తను బాగా ట్రైన్ చేస్తాడు చెర్రీకి మ్యాథ్స్ విషయంలో. తను బాగా ఎగ్జామ్స్ అప్పుడు కూడా ఎంత సపోర్ట్ ఇచ్చాడంటే, తనకి దగ్గరుండి నేను గుంటూరు పంపించేశాను మ్యాథ్స్ ఎగ్జామ్ అప్పుడు. చాలా గ్యాప్ వచ్చింది ఎగ్జామ్ ఎగ్జామ్కి. అప్పుడు తను దగ్గర ఉంచుకొని అన్నీ కూడా తను బాగా ట్రైన్ చేశాడు. దానివల్ల రిజల్ట్ ఏంటంటే మ్యాథ్స్లో నైంటీ ఫోర్ దాకా స్కోర్ చేయటము. సో అందుకని చెప్పి ఇంత మంచి స్కోర్ రావడానికి కారణం టీచర్స్ ఎంత ఇంపార్టెన్స్ పోర్షన్ అనేది వాళ్ళది ఉందో, అలాగే మా బ్రదర్ది కూడా అంతే ఉంది. సో వన్స్ అగైన్ అందరికీ thank you so much. ఇక్కడేమో ప్రిన్సిపల్ ఏంటంటే ఇంకా మోటివేట్ చేస్తున్నారు, నెక్స్ట్ ఇంకా కమింగ్ ఇయర్స్ ఎలా ఉండాలి వీళ్ళు ఇంటర్లో ఎలాగా ప్లాన్ చేసుకోవాలి స్టడీస్ అనేది వాళ్ళందరూ మోటివేట్ చేస్తున్నారు. సో మేము వచ్చేసి ఈ ఎంజాయ్మెంట్ ఏదైతే మెమరబుల్ మూమెంట్ ఉందో అది మేము అందరితో కూడా ఆ హ్యాపీనెస్ని పంచుకోవాలని ఇక్కడ స్వీట్స్ అయితే తీసుకువెళ్ళాము. ప్రిన్సిపల్కి, టీచర్స్కి, అక్కడ ఉన్న స్టాఫ్కి కానీ అందరికీ కూడా ఇలా స్వీట్స్ డిస్ట్రిబ్యూట్ చేసి మేము హ్యాపీగా టైం స్పెండ్ చేసాము నిన్న. ఆ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇవి ఇంకా ఇంట్లో ఫ్యామిలీస్కి అంటే చుట్టుపక్కల నైబర్స్కి, ఫ్రెండ్స్కి వీళ్ళందరికీ ఉంటారు కదా, సో వీళ్ళకి కూడా కొన్ని స్వీట్స్, ఇంకా ఇంటికి వెళ్ళి ఇవ్వాల్సిన టీచర్స్ ఉన్నారు వాళ్ళకి, అలా అందరికీ కూడా ఇలా స్వీట్స్ అయితే తెప్పించాము. ఇంకా కొంత సెలబ్రేషన్ మిగిలింది, నేను కుదిరితే కనుక ఆ వీడియోని షేర్ చేస్తాను. ఇప్పటికైతే కనుక ఇలా హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకుంటున్నాను. అందరూ కూడా వాళ్ళ ఇంట్లో పిల్లాడికి వస్తే ఎంత ఆనందపడ్డారో అంత హార్ట్ఫుల్గా నాకు విషెస్ చెప్పారు. అంతేకాకుండా కోయిచూపర్ పల్లవి అక్క అయితే నిజంగా అసలు ఆనందంతో ఏడ్చేసింది, ఆనంద బాష్పాలు అంటారు కదా, అలా ఏడ్చేసింది. అంత మంచి మార్క్స్ వచ్చినందుకు చాలా ఎగ్జైట్ అయిందనమాట. తనైతే చాలా ఎమోషన్ అయిందని చెప్పాలి యాక్చువల్గా. తనే కాదు, ఇన్స్టాగ్రామ్లో కూడా నేను పోస్ట్ చేస్తే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ కూడా వాడిని బ్లెస్ చేశారు. అందరికీ thank you so much. అందరికీ కూడా కాళ్ళకి దండం పెట్టించి వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాము. ఈ happy memorable moment tenth C B S E result నేను ఎప్పుడు చూసుకున్నా కూడా నా వీడియో నాకు గుర్తుగా ఉంటుంది. అలాగే మీ అందరికీ కూడా షేర్ చేయాలి అనే ఉద్దేశంతో హ్యాపీ మూమెంట్ని మీకు అందరికీ కూడా ఈ వీడియో రూపంలో షేర్ చేశాను. మా బాబుని మీరందరూ కూడా బ్లెస్ చేయండి, అలాగే కంగ్రాట్స్ కూడా చెప్పండి. స్కూల్ టాపర్లో ఉన్నాడు అని అంటే అది నాకు చాలా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది అనమాట. అందుకనే ఈ చిన్న వీడియో రూపంలో మీ అందరికి కూడా షేర్ చేశాను. మీ ఈ కూడా ఈ వీడియో మీకు అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కంగ్రాట్స్ చెప్పండి, వాడిని బ్లెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then, bye bye.